పొలిటికల్ అండ్ సినిమా ఈ ప్రెషర్ తట్టుకోవడానికి నేను కూడా మొబైల్ ఓపెన్ చేసి Jabardasth చూస్తూ ఉంటాను ఆ స్ట్రెస్ తగ్గించుకోవడానికి, to be honest.
మేము ఎంత thank you అండి, thank you so much.
So అట్లా నడుస్తుంది.
Mister ముక్కోడు అన్నారు, మీ ముక్కుడు కొంచెం పెద్దగా ఉంది.
నాది కూడా సరే మిస్ ముక్కు అనండి, నన్ను ముక్కు ఆమె అనండి, నో ఇష్యూస్.
పిచ్చి.
ఓకే, మీకు Jabardasth ప్రేక్షకులు ఇచ్చిన కాంప్లిమెంటే కదా మిస్టర్ ముక్కు కూడా.
యా, జస్ట్ ఓన్లీ ఒక స్కిట్. ప్రతి మనిషి లైఫ్లో ఒకటి ఒక సిచ్యువేషన్ మలుపు తిరుగుతున్నాం కదండి. నాకు స్కిట్ అలా మలుపు తిరిగింది. Roja గారు అవినాష్ ముక్కు అని అనడం వల్ల అలా ప్రేక్షకులు అందరూ ముక్కోడు ముక్కోడు రోడ్డు మీద వెళ్తుంటే అరే
ఎప్పుడైనా అనుకున్నారా ఇట్లాంటి ముక్కునప్పుడు? నేను కూడా చాలా సఫర్ అయ్యాను చిన్నప్పటి నుంచి, నీ బండ ముక్కు బండ ముక్కు అనేవాళ్ళు. బట్ మీకు కూడా అట్లాంటి కామెంట్స్ వచ్చి ఉంటాయి కానీ ఈ కామెంట్ కాంప్లిమెంట్ అవుతుందని ఎప్పుడైనా అనుకున్నారా?
స్కూల్లో గొడవలు అయిపోయింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. స్కూల్లో నన్ను కొంతమంది అరే లబ్బరి ముక్కు ముక్కోడు అది ఇది అనేవాడండి. చాలా కోపం వచ్చేది అసలు. కొట్ కొట్ ఒక ఒక స్టూడెంట్ని కొట్టుకుని ఇద్దరం నన్ను అన్నందుకు. ఇప్పుడు అనిపిస్తుంది బాబు ఎందు వాడు ఎందుకు కొట్టే, వాడే గుర్తించినట్టు నువ్వు చిన్నప్పుడు ఇంకా ముక్కోడని.
ముక్కు గురించి ఏమని వర్ణించను అని పాటేసుకోలేము.
ఏదైనా వర్ణించుకోవచ్చండి.
మీ ముక్కు ఇంత లెంత్ ఉంటుంది, ఇంత బ్రెడ్త్ ఉంటుంది, చాలా నున్నుగా నుండును అని చెప్పేసి ఒక్కొక్క ఒక స్క్రిప్ట్ వేసుకోండి ఇప్పుడు ఇన్స్టెంట్ గా ముక్కు మీద
అంటే ముక్కు మీద ఇన్స్టెంట్ స్క్రిప్ట్ వేసుకోమంటే అంటే డైలాగ్ ఉంది,
డైలాగులు చెప్పండి.
ఎవరికైనా మొహంలో ముక్కు ఉంటుంది, ఎడిగంటే ఆ ముక్కు చుట్టూ మొహం ఉంది అని అంటుంటారు. ప్రపంచం మొత్తం నీ ముక్కులో కనిపిస్తుంది అంటారు. నిజంగా అంత పెద్ద ఏం లేదు కదండి. మీకు ఏమైనా కనిపిస్తుంది చెప్పండి?
స్కిట్ లో కూడా మీరు ఎక్కువ చూస్తుంటారు.
మీ SumanTV కనబడుతుంది లోపల ఏమన్నా?
నాకు SumanTV కనిపించట్లేదు కానీ ఎక్స్ట్రా Jabardasth Jabardasth లో మీతో కలిసి నటించిన కామెడియన్స్ అంతా కనిపిస్తున్నారు, తొంగి తొంగి చూస్తున్నారు శ్వేతారెడ్డి గారు నన్ను ఎప్పుడు ఇంటర్వ్యూ చేస్తారని చెప్పి.
పోనీ శ్వేతారెడ్డి గారు కనబడుతుంది.
ఈ మధ్యకాలంలో Jabardasth తో ఒక ఫేమ్ వస్తే ఆ ఫేమ్ కి బురద జల్లే కార్యక్రమాలు కూడా జరిగాయి. అందులో భాగంగానే మేబీ మీ దుబాయ్ స్కిట్ కొన్ని కొన్నిసార్లు మన పాపం లేకపోయినా కొన్నిసార్లు మనం బ్లేమ్స్ పడాల్సి వస్తుంది. అందులో భాగంగానే ఇది జరిగింది అనుకోవాలా?
అంటే పాపం లేకపోయినా జరిగింది అనేది అంటే ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు, ఇలా జరుగుతుందని కూడా నాకు తెలియదు. అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. బేసిక్గా మీ మీ యొక్క సొంత ఊరు ఉంటుంది మీకు, ఆ ఊరు నుండి మనం వచ్చాము. బేసిక్గా మన ఊరికి ఒక పేరు తీసుకురావాలి, మన కుటుంబానికి ఒక పేరు తీసుకురావాలి అని ఒక తాపత్రయం ఉంటుంది మనసులో. అవును అవును కదండి, తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలి. లైక్ నేను నా ఊరిని I treat like ఒక మదర్ అండ్ ఫాదర్లా ట్రీట్ చేశాను నా ఊరిని. మాది జగిత్యాల జిల్లా, అది రీసెంట్గా జిల్లా అయింది తెలంగాణ ఏర్పడడం వల్ల కొన్ని జిల్లాలు విభజించారు, మాది అది ఏర్పడింది. నేను చిన్నప్పటి నుంచి నేను మా ఊర్లో మా జగిత్యాల జిల్లాలో ప్రతి కార్యక్రమానికి ఒక ఒక కవి వర్ధంతికి అండ్ స్కూల్స్లోకి అలా నేను వెళ్తుంటాను. లిటరల్గా ఫ్రీగా ఉంటాం, వితౌట్ పేమెంట్, కమర్షియల్ కాకుండా నా ఊరు కదా అని చెప్పేసి ఎవరు పిలిచినా ఏ ఫంక్షన్కి అయినా ఎవరిని హర్ట్ చేయకుండా లిటరల్గా వెళ్తుంటాను. వెళ్ళి ప్రతి కార్యక్రమాన్ని పాల్గొంటుంటాను. ఎందుకంటే అది ఒక నా ఊరుకున్న నాకు ఊరిపై ఉన్న అభిమానం అది. చాలామంది ఇంటర్వ్యూస్లో కూడా మా ఏరియాలో లోకల్ ఇంటర్వ్యూస్ అడిగినా అడిగినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఊరికి మంచి పేరు తీసుకొస్తాను. నా ఊరు యాక్చువల్లీ జగిత్యాల పక్కన ఇంకా చిన్న పల్లెటూరు అండి. ఎప్పుడు ఆ ఊరి పేరు చెప్పుకోను నేను, నేను పుట్టిన ఊరి పేరు చెప్పుకోను. మా
అది ఏం జరిగింది అసలు ఆ ఇష్యూకి సంబంధించి?
మీకు తెలిసే ఉంటుంది కండి, తెలిసే ఉంటుంది.
చూసాను బట్
దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. త్రూ ఏ ఛానల్లో అయితే నేను అలా చేశానో అదే ఛానల్లో నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. నేను పర్టికులర్ బయట చెప్పాను, అందరూ చూశారు, అందరూ కూల్ అయిపోయారు.
మీకేమైనా కాల్స్ వచ్చాయా?
కాల్స్ అంటే three days to four days నా నిద్ర లేదు. చంపేస్తాం, కొట్టేస్తాం. నేను ఏదో నాకు సంస్కారం లేకుండా ఒక డైలాగ్ నేను వాడాను, అది తెలిసి తెలియక వాడాను, తెలిసి తెలియక అది ఇలా అవుతుంది కూడా. నేను ఒక స్కిట్ పరంగా, ఒక కామెడీ పరంగా జనాలు ఆదరిస్తున్నారు, ఒక అభిమానిస్తున్నారు, ఒక పేరు తీసుకొచ్చారు అని తెలియకుండా వాడాను.
అంటే ఇది Jabardasth అనేది లైవ్ కాదు కదా, రికార్డెడ్ ప్రోగ్రామే.
రికార్డెడ్.
ఒక్కొక్కసారి మీరు పొరపాటున అనేసినా కూడా మళ్ళీ ఎడిటర్స్ తో చెప్పే ఛాన్స్ ఉంటుంది, భయ్యా ఇది కట్ చేసేయి కొంపలు మునిగిపోతాయి అని చెప్పేసి.
Yeah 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 అంటే యాక్చువల్లీ ఇప్పుడు మనం కూడా మీరు మన ఇప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఇది దీన్ని బయట సోషల్ మీడియాలో పెడుతున్నప్పుడు కూడా మీరు ఎడిటింగ్ చేస్తారు మనం కొన్ని కొన్ని మాట్లాడుతున్నప్పుడు. అలా నీకు తప్పు అనిపిస్తే చేస్తారు, ఓ ఇది చేయాలా వద్దా, అది ఎవరిని ఇబ్బంది పెడుతున్నా అనుకుంటారు. దాని తర్వాత మల్లెమాల అనే సంస్థ ఉంది, ఆ మల్లెమాల ఎడిటింగ్ చేస్తారు సపరేట్గా. ప్రతి ఒక్కొక్క స్కిట్కి మినిమం టూ త్రీ అవర్స్ కూర్చుంటారు ఒక్కొక్క టీమ్కి.
That's true, I can imagine.
వాళ్ళు వాళ్ళకి తప్పు అనిపించలేదు కావచ్చు, మేబీ కామెడీగా పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించారు. Then ఈ ఒక ఛానల్ ఛానల్ ఉంది, మా ఈటీవీ ఛానల్ ఉంది, మా రామోజీరావు గారు పర్టికులర్గా ఎడిటింగ్లో కొంతమంది కూర్చుంటారు పెద్దలు, బాగా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, వాళ్ళు కూడా తప్పు అనిపించలేవు అది. వాళ్ళు టెలికాస్ట్ ప్రతిదీ అండి, నా కొడక తీసేస్తారు, బొచ్చు తీసేస్తారు,
సెన్సార్ వర్డ్స్ అని తీసేస్తారు.
లఫూట్ అంటే ఏంటంటే ఒకప్పుడు ఉండేవి ఏంటంటే ఏ పదం వాడితే ఎవరు హర్ట్ అవుతారో తెలియట్లేదు. అంటే మనం ఇంకా ఎక్కడ ఉంటున్నామో మాకు తెలియట్లేదు. వేరే వేరే స్టేట్స్లో వేరే వేరే లాంగ్వేజెస్లో అయితే చాలా సెన్సార్స్ ఉండవు. సెన్సార్స్ అంటే ప్రతి చిన్నదానికి కూడా ఇక్కడ సెన్సార్ పెట్టాల్సి వచ్చింది. దానిలో ఆ పదాలకి వాళ్ళు తీసేస్తారు, వాళ్ళు ఇది తీసేయలేదు. మరి వాళ్ళకి ఏమనిపించి నాకు తెలియదు. అది తర్వాత నేను ఓహో అని డీప్ ఆలోచిస్తే ఓహో తప్పేనా సేనా అని చిన్న బాధపడ్డా నేను. అండ్ వాళ్ళు బాధపడ్డారు, ఫస్ట్ జనాలు అభిమానించే అభిమానులు బాధపడ్డారు. ఓకే సారీ భయ్యా అని ఒక వీడియో బయట నా ఫేస్బుక్లో ఇచ్చాను వీడియో బయట. ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు కొంతమంది పొలిటికల్గా ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క లబ్ధి కోసం ఈ క్రియేట్ చేసి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఇక్కడున్న సీన్ని అక్కడికి పంపించి వాళ్ళు కొంతమంది నాకు దుబాయ్కి వెళ్ళి నాకు ఫోన్ చేసి భయ్యా మమ్మల్ని రెచ్చగొడుతున్నారు భయ్యా అన్నారు. Seriously
Who is that politician?
I I don't know I don't know నాకు తెలీదు.
ఫోన్ చేసి భయ్యా మాకు తప్ప ఏమనిపించింది భయ్యా, కొంతమంది మాకు ఫోన్ చేసి మాకు గ్రూప్స్ ఉన్నాయి భయ్యా, ఆ గ్రూప్లో మమ్మల్ని మమ్మల్ని ప్రేరేపిస్తున్నారు, రెచ్చగొడుతున్నారు భయ్యా అని కొంతమంది సెన్సిటివ్ పర్సన్స్, నేను సెన్సిటివ్ పర్సన్, ఓకే నేను సంస్కారం లేకుండా పదం వాడాను తప్పు తెలియకుండా, అది సారీ చెప్పాను నా ఊరు వాళ్ళ కోసం. ఎందుకంటే నా
మీ ఊరు నుంచి కూడా ఏమైనా అబ్జెక్షన్ వచ్చిందా బోర్డు పెట్టినందుకు?
మా ఊరు నుంచి ఏం రాలేదండి, మా ఊరు నుంచి ఏం రాలేదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ నా దిష్టి బొమ్మ తగిలేసారు. ఓకే నేను సంస్కారం లేకుండా ఒక పదం తెలియకుండా వాడాను తప్పు అయిపోయిందని. నా తల్లిని ఈ వీడియో పెట్టిన తర్వాత సార్ ఆ పర్సనల్ మేడం పర్సనల్గా కూడా నేను ఎవరైతే ఇష్యూ క్రియేట్ చేస్తున్నా వాళ్ళకు కూడా ఈ వీడియో ఇంకో వీడియో పంపించాను.
మీ మీరు వీడియో పెట్టిన తర్వాత ఎక్స్క్యూజ్ పెట్టిన తర్వాత
పర్సనల్గా పంపించండి అని అన్నారు, పర్సనల్గా పంపించాను అన్నారు, వాళ్ళకి పంపించాను పర్సనల్గా. ఇవన్నీ జరిగినా కూడా మళ్ళీ నా తల్లిని అతి దారుణంగా అతి భయంకరమైన వర్డ్స్ అవి చెప్పాలి చెప్పకూడదు, నీ తల్లి అన్నారు మా వదిన్ని. అంటే నేను అది కావాలని లేదు, నాకు ఎవరు నాకు బేసిక్గా నేను నాకు ఎవరు శత్రువులు లేరు, నాకు ఎవరు నేను ఎప్పుడు అన్న నవ్విస్తుంటాను, చాలా స్పోర్టివ్గా ఉంటాను, చాలా జోవెల్గా ఉంటాను, నాకంటే శత్రు.
Jabardasth షోలో కానీ ఏ కామెడీ షోస్లో అయినా కానీ ఫస్ట్ డిస్క్లైమర్ వేస్తారు, ఈ కార్యక్రమంలో చేస్తున్న క్యారెక్టర్స్ ఎవరిని కించపరచడానికి కాదు, కేవలం నవ్వించడానికి మాత్రమే అని చెప్పి.
అవునండి,
అట్లాంటి డిస్క్లైమర్స్ ఇలాంటి చోట పనికిరావా?
అది వాళ్ళకి తెలియాలండి, మరి చూసే వాళ్ళకి తెలియాలి. అంటే దీన్ని నేను అంటే దీన్ని తప్పు చేసిన అనుకొని సరే తప్పు అనిపించింది భయ్యా అని సారీ చెప్పాను, అంత అయిపోయింది. నేను మా ఛానల్లో కూడా నేను పర్టికులర్గా వాళ్ళు కావాలని చెప్పాను. అది చెప్పినా కూడా ఇంకా ఫోన్స్ వస్తున్నాయండి ఇప్పటికి కూడా.
ఇప్పుడు కూడా
అంటే ఇప్పటికి కూడా కొంచెం మంది తాగేసి చాలా బూతులు మతి దారుణంగా బూతులు తిట్టేస్తున్నారు. అంటే నేను ఎవ్రీ ఇయర్ దసరా పండుగకి, మాకు పెద్ద పండుగ దసరా, వెళ్ళేవాడిని. ఈసారి వెళ్ళే అంటే ఒక విధంగా ఇంటికి వెళ్ళి మా అమ్మ నాన్న కూడా కొట్టేస్తా అన్నారు. మా నాన్నని మా అమ్మ నాన్న కొట్టేసి వాళ్ళు ఊళ్ళో ఉంటారు.
ఊళ్ళో ఉంటారా వాళ్ళు?
ఒక విధంగా నేను వెంటనే పోలీసులకు ఫోన్ చేసి కొంచెం సెక్యూరిటీ కూడా ఇప్పించి ఇప్పించాను. అంటే నేను ఒక ఊరు ఇప్పుడు నా ఊరికి నేను వెళ్తే ఏంటి అని ఒక నా ఊరికి ఎంజాయ్ చేయడానికి వెళ్ళలేకపోతున్నాను. ఇప్పుడు వేరే ఊరు వాళ్ళు ప్రశ్నిస్తాను అండి, రారా నువ్వు బట్టలు ఇప్పి కొడతా, అతి బూతులు బట్టలు ఇప్పి కొడతా కొట్టేస్తాను నేను మామూలు ఊరు నుండి కాదు, అంటే ఇక్కడ మా ఊరు నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కాల్ చేస్తున్నారో ఎవరికో చుట్టుపక్కల ఊరు వాళ్ళు కాల్ చేస్తే తెలియట్లేదు.
అంటే అక్కడ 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 ప్రశ్నిస్తారా మిమ్మల్ని? మీ ఊరు నుంచి కూడా వస్తున్నాయా కాల్స్?
నువ్వు ఊరు వస్తావో జిల్లా వస్తావు కదా అప్పుడు ఉంటుంది నీకు చూడు, మామూలుగా ఉంటుందిరా. కొట్టడమేనండి పరిష్కారం. ఒక ఆర్ట్
అవినాష్, మీకు ఇట్లాంటి సిచ్యుయేషన్ చూసినప్పుడు అనిపించదా, ఒక ఫేమ్ లేకుండా నార్మల్ వ్యక్తిగా ఉన్నప్పుడు మనం అన్నీ ఎంజాయ్ చేస్తుంటాం. ఊరికి కావాలంటే ఊరికి, సినిమాకి కావాలంటే సినిమాకి, మాల్ కావాలంటే మాల్, ఇట్లా హ్యాపీగా మన లిబర్టీని ఎంజాయ్ చేస్తాం కదా. ఒక ఫెమిలియారిటీ, ఒక ఐడెంటిటీ వచ్చిన తర్వాత, ఆ చట్టంలో చిక్కుకున్న తర్వాత డబ్బులు వస్తాయి, లగ్జరీస్ వస్తాయి, కోట్లు వస్తాయి, కోట్లు వస్తాయి, కార్లు కూడా వస్తాయి. బట్ ఇప్పుడు మీకు అనిపించట్లేదా దీనివల్ల నేను నా లిబర్టీని కోల్పోతున్నానని?
ఇప్పుడు మీరు అన్నట్టు కోట్లు వస్తుంది, లగ్జరీస్ వస్తున్నా ఊరికే రావు కదండి, మామూలుగా కష్టపడితే వస్తుంది. ఇప్పుడు నేనున్న పొజిషన్లో నా కోట్లు లక్షలు లగ్జరీస్ లైఫ్ని ఎంజాయ్ చేయట్లేదు, అంటే నేను అంత స్థాయి కూడా ఎదగలేదు.
I mean me me fellow కమెడియన్స్ని మీరు చూసారు ఆల్రెడీ, బాగా డెవలప్ అయిన వాళ్ళు. Jabardasth లో ఒక అడుగు పెడితే చాలు కంపల్సరీ ఒక బిఎండబ్ల్యూ లేకపోతే ఇంకో హోండా సిటీయో తీసేసుకుంటారు, లేకపోతే you know ఈ ఫ్యాక్ట్స్ అండి.
ఎవరికి ఉందండి బిఎండబ్ల్యూ చెప్పండి? అయ్యో ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీరు ఇప్పుడు
సోషల్ సోషల్ ప్లాట్ఫామ్లో మనం ఎన్నో రకాల స్వరూప్ బిఎండబ్ల్యూ ఉందో లేకపోతే సుధీర్ కాయిల్ ఉందో ఇలా మీ మీ బొమ్మలా కనిపిస్తుంటాయి తరచుగా.
అవన్నీ అవన్నీ రూమర్స్ కదండి, అవన్నీ రూమర్స్. ఓకే, మీరు యాంకరింగ్ చేస్తున్నారు, మీకు బిఎండబ్ల్యూ ఉందండి, మీరు ఒక సోషల్ మీడియా ఇండస్ట్రీలో ఉంది, మీకు బిఎండబ్ల్యూ సియాజ్ ఉంది.
నాకు సియాజ్ ఉంది
మీరు సియాజ్ ఏంటి, మీరు నెట్ పేమెంట్ పదిహేను పదిహేను లక్షలు ఇచ్చేసి తీసుకున్నారా లేకుంటే డౌన్ పేమెంట్ తీసుకున్నారా?
ఆబ్వియస్గా, it will be E M I.
డౌన్ పేమెంట్ తీసుకున్నాం. మనకు పదిహేను లక్షలు నెట్ క్యాష్ ఇచ్చేసి తీసుకునేంత స్తోమత లేదు. ఎందుకు సియాజ్ ఎందుకు మీరు ఆటోలు రావచ్చు కదండి, ఆటోలు రావచ్చు కదా, ఎందుకు సియాజ్ తీసుకున్నారు మీరు? మిమ్మల్ని అడుగుతాను చెప్పండి.
That's true. ఎందుకు it's secured car అనేది అమ్మాయికి సెక్యూరిటీ ప్లస్ మన ఓన్ డ్రైవింగ్. ఆటోల్లో వస్తే ఏదో ఏం చేస్తారో తెలియదు, మీకు తెలుసు కదా, తెలీదా?
ఓకే, బండి ఒక సెలబ్రిటీ మేము ఓకే మీ లేడీస్ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఆలోచిస్తున్నారు.
మీకు కూడా సిస్టర్స్ ఉంటారు కదా.
మేము బైక్ బైక్ మీద వెళ్తే ఏంటి పరిస్థితి, ఒక సిచ్యువేషన్ ఒక జనాలు గుర్తుపడుతున్నప్పుడు బైక్ మీద వెళ్తే ఏంటి పరిస్థితి?
ఒక రికగ్నిషన్ వచ్చిన తర్వాత ఆబ్వియస్గా అది అది మన మన అది మన సొంత ఆలోచన, సొంత ప్లాన్, లైఫ్ని ఇట్లా డెవలప్ చేసుకోవాలన్నది, దాన్ని ఎవరు తప్పు పట్టరు.
యా షూటింగ్స్ యా
నేను అనేది ఏంటంటే ఒక క్రెడిబిలిటీ వచ్చేసిన తర్వాత ఇట్లాంటి ప్రాబ్లమ్స్ చూసినప్పుడు మీ మానసిక పరిస్థితి ఏంటి?
ఎస్
That is my question.
ఒక ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చిన తర్వాత ఇలాంటివి అనేది ఒక నైంటీ పర్సెంట్ జనాలు అభిమానిస్తున్నప్పుడు టెన్ పర్సెంట్ కొంతమంది ఇలాంటివి వచ్చినప్పుడు ఆ ఆనందంలో కొట్టుకుపోతాయి ఇవన్నీ. ఆ ఆనందంలో ఓ ఇంతమంది అభిమానిస్తున్నారు, ఎవడో ఒక్కడు ఎవడో ఒక్కడు ద్వేషిస్తున్నాడు అన్నప్పుడు ఈ అభిమానం కనబడుతుంది కానీ ఆ ద్వేషించడం కనబడదు. చాలామంది చూస్తుంటాం మన ఊర్లలో కూడా, ఒకడు ఎదుగుతున్నప్పుడు దాన్ని తెలంగాణ భాషలో కళ్ళమంటతనం అంటారు. ఒకడు ఎదుగుతున్నప్పుడు ఊర్లో వెళ్తున్నా కానీ వెళ్తున్నప్పుడు బాబాయ్ బాగున్నారా అన్న, బాగున్నా అంటే బాగున్నాం ఉంటాయి ఇవన్నీ అలా అనుకోవచ్చు కదా మనం, ఆ టైప్ ఆఫ్ జనాలు ఉంటారు అనుకోవచ్చు.
మన బంధువుల్లో ఉంటారు, బంధువులు కూడా ఉంటారు కదా మూతలు ముడిచేవాళ్ళు.
బంధువుల్లో ఉంటారు, మూతులు ఉంటారు. ఏంటి ఈ మధ్య కనబడుతున్నావు నువ్వు, చూడరు, చూడకుండా ఈ మధ్య కనబడుతుంది నువ్వు శుక్రవారం చూస్తున్నావా, అరే గత నాలుగైదు నెలలు చూడ చూడకుండా ఎలా కనపడదు, చూడ చూడనప్పుడు ఎలా కనపడుతుందండి?
చూడలేదే, నువ్వు వస్తావా? అవినాష్ అంటే ఎవరు మా తెలీదే.
<laughs>